Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులోనే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ముఖ్యంగా ఈ యొక్క పథకాలు అయితే వచ్చే నెల సెప్టెంబర్ మొదటి వారంలో తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా అప్పటి నుంచి అయితే జరుగుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే ఏ ఏ పథకాలు ముందుగా తీసుకురాబోతున్నారు, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, ఈ యొక్క పథకాల డబ్బులు మీరు పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాలనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా మేనిఫెస్టోలో సో ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలో అయితే జమ చేస్తుందండి. ఆడబిడ్డ అనేది పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్రవర్ణ పేదలు వీరందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా అయితే లబ్ధి అయితే చేకూరుతుందండి. ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు పొందుతారండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులై ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటుందండి వీరి దగ్గర నుంచి. అదేవిధంగా కొన్ని రూల్స్ కూడా వీరికి సంబంధించి ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందండి. ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేశారు, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ వీరి దగ్గర ఉండాలి అనేది ఒకసారి చూసుకుంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి వర్తిస్తుంది. కాబట్టి వీరికి సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అనేది ముందుగా రీసెంట్గా చేయించుకున్నవి అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా అయితే వీరైతే తీసుకుని అయితే ఉండాలండి. దానికి పాన్ కార్డు, దాంతోపాటే ఆధార్ కార్డు లింక్ అయ్యి కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక పాన్ కార్డు మీ దగ్గర లేనట్లయితే కనుక పాన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. ఆ పాన్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆదాయం అయితే లెక్కేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి పాన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముందుగా అప్లై చేసుకుని పెట్టుకోండి. ఇక దీంతో పాటే రేషన్ కార్డు కూడా కావాలండి. రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వ పథకాలు అనేది త్వరగా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుగా అయితే వస్తుందండి. ఎందుకంటే రేషన్ కార్డులు బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి మాత్రమే ఉంటాయండి, మిగతా వారికి అయితే ఉండవు. అందుకని మనకి రేషన్ కార్డులు అనేది కంపల్సరీ ప్రభుత్వం అయితే ఉంటే కనుక వాటిని తీసుకోవడం జరుగుతుంది. లేదంటే కనుక అప్లై చేసుకోవడానికి కొత్త కార్డు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పలు చర్యలు అయితే తీసుకుంటుందండి.
ఇక దీంతో పాటే క్యాస్ట్ ఇన్కమ్ ఈ యొక్క జిరాక్స్లు అయితే పెట్టవలసి అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పెట్టవలసి అయితే ఉంటుంది. ఇక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీయించుకుని అయితే పెట్టుకోండి, ఎందుకంటే అప్లికేషన్స్లో మీరు ఆ యొక్క అప్లికేషన్స్ రాసిన తర్వాత పెట్టడానికి అయితే ఉంటుందండి. ఇక యాక్టివ్ ఫోన్ నెంబర్ అనేది ఉండాలండి కంపల్సరీ. మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేసుకోండి. దీంతోపాటే ఆధార్ కార్డులో అడ్రస్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఎక్కడైతే ఉంటున్నారో దానిని కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్లయితే చూసుకోండి. ఇక గరిష్టంగా ఈ యొక్క పథకాన్ని అయితే తొలుత మనకి ఒక్కరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. దాని తర్వాత ఎక్స్పెండ్ చేయవచ్చు, ఇంట్లో ఇద్దరికి ముగ్గురు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి అతి త్వరలోనే మనకి మార్గదర్శకాలు తీసుకురాబోతుంది. రిజిస్ట్రేషన్ డేట్లు కూడా ప్రకటించబోతుంది. ఆ తేదీ నుంచి అప్లై ప్రాసెస్ కూడా సచివాలయం నుంచి అయితే జరుగుతుందండి. మీరైతే అక్కడి నుంచి అయితే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ప్రతి నెల కూడా అకౌంట్కి అయితే పదిహేను వందలు అయితే జమ చేయడం జరుగుతుందండి ఒక ఆడబిడ్డ నిధి పథకం కింద. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఎలిజిబిలిటీ అయి ఉంటారో అందరికీ కూడా వస్తుందండి. ఇక దీంతో పాటే talliki vandanam పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేలు అయితే పొందవచ్చండి. ఈ యొక్క పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తున్నట్లయితే మనకి పేర్కొంటున్నారండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా గరిష్టంగా వారందరికీ కూడా ఈ యొక్క talliki vandanam పథకం అయితే వర్తిస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి ఒక్కరి ఖాతాలో కూడా సంవత్సరానికి పదిహేను వేలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి, ఎటువంటి కోతలు లేకుండా. ఇక ఒక ఫ్యామిలీలో ముగ్గురు పిల్లలు చదువుతుంటే కనుక వారికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతారో వారికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉన్నారు. కాబట్టి వీరు ఖచ్చితంగా ఒక అకాడమిక్ ఇయర్లో డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే పొందవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వ పథకాలు పొందేటప్పుడు కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. దాంతోపాటే కొన్ని డాక్యుమెంట్స్ కూడా కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క talliki vandanam పథకం సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సెప్టెంబర్ మొదటి వారంలో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎక్కడి నుంచి జరుగుతుందంటే మొదటగా మనం చూసుకుంటే విద్యార్థి యొక్క స్కూల్స్ నుంచి, అదేవిధంగా కాలేజెస్ నుంచి కూడా స్టార్ట్ చేస్తారండి. అక్కడైతే రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారు. మీరైతే తగిన డాక్యుమెంట్స్ అయితే ముందుగా మీరైతే ఏర్పాటు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక విద్యార్థి యొక్క Aadhaar card, phone number add చేయించి ఉండాల్సి అయితే ఉంటుంది, ఫుల్ అడ్రస్సు. దీంతో పాటే మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మీ యొక్క ఆధార్ కార్డులు కూడా మీరైతే యాక్టివ్గా పెట్టుకుని అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటే రేషన్ కార్డు కూడా ఉండాలండి. రేషన్ కార్డు ఉంటే కనుక త్వరగా ఈ యొక్క పథకం అయితే మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే పాన్ కార్డు కూడా మీరైతే రెడీ అయితే చేసుకోండి. చాలామంది రేషన్ కార్డు లేనట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో పాన్ కార్డు అనేది అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి, అడిగినప్పుడు ఇవ్వడానికి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి, రీసెంట్గా అప్లై చేయించుకున్నవి. ఇక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మీరైతే పెట్టవలసి అయితే ఉంటుంది. ఇక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరైతే తీయించుకుని అయితే పెట్టుకోండి. ఇక ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీరైతే రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చండి. స్కూల్స్ నుంచి కాలేజెస్లోని ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. వాళ్ళ తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది సచివాలయాలకి అయితే పంపిస్తారండి. అక్కడి నుంచి మీకు సెకండ్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ తర్వాత మీకైతే ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఒక తేదీ ఫిక్స్ చేసి మీ దగ్గర నుంచి తంబు తీసుకుని మీ ఖాతాలకైతే వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందండి. అయితే ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే ఈ యొక్క పథకాలకైతే ఇన్ఎలిజిబుల్ అండి. దీంతోపాటు ఫోర్ వీలర్ వెహికల్ వారి యొక్క ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే కనుక వారు కూడా ఇన్ఎలిజిబుల్ అవుతారండి. ఇక వ్యవసాయ భూమి అధికంగా ఉన్నట్లయితే వారు కూడా ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారండి. ఫర్ ఎగ్జాంపుల్ సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో టెన్ ఏకర్స్ కన్సిడర్ చేస్తారండి. ఇక అధిక ఆదాయం సంపాదిస్తున్నట్లయితే కనుక వారు కూడా ఇన్ఎలిజిబుల్ అండి. సిటీలో చూసుకుంటే కనుక పన్నెండు వేలు, విలేజెస్లో చూసుకుంటే కనుక పదివేలు కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే మంత్లీ ఇన్కమ్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఇక యావరేజ్గా సంవత్సరానికి చూసుకుంటే రెండు లక్షల యాభై వేలు అయితే ఫిక్స్ చేయడం జరుగుతుందండి. అంతకన్నా ఎక్కువ మీరైతే ఎర్న్ చేస్తున్నట్లయితే కనుక మీకు ఈ యొక్క పథకాలు అయితే రావండి, ప్రభుత్వం అయితే నిలుపుదల అయితే చేస్తుంది. ఇక దీంతో పాటే మీరు ఆదాయ పన్ను అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదు. ఇక కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా మీరు మూడు వందల యూనిట్లు దాటి వాడుతున్నట్లయితే కనుక ప్రభుత్వం ఈ యొక్క పథకం మీకు ఫస్ట్ గుంట ఇచ్చిన తర్వాత అయితే తీసేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి కరెంటు బిల్లు కూడా మీరు ప్రతి మూడు నెలలకి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మూడు వందల యూనిట్లు దాటేస్తుందా మా కరెంటు బిల్లు అనేది. మూడు వందల యూనిట్లు దాటేసి వాడినట్లయితే కనుక ప్రభుత్వం కంపల్సరీ మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా కూడా యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఆ సిచ్యువేషన్లో ఏంటంటే ప్రభుత్వ పథకాలు అయితే మీకైతే రావండి. ఎందుకంటే డబ్బు ఉన్నవారు ఎవరికి కూడా ఈ యొక్క పథకాలు అనేది రావండి. బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క పథకాలని అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ యొక్క రూల్స్ అయితే తీసుకొస్తుందండి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి మరో రెండు పథకాలు కూడా తీసుకొస్తుందండి. ఉచిత బస్సు ప్రయాణం అయితే త్వరలోనే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మహిళలు ఏజ్ లిమిట్ ఎటువంటి లేదండి.
మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. వీరి దగ్గర ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలండి. ఆ యొక్క ఆధార్ కార్డు చూపించి వీరైతే ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికైనా చేయవచ్చండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రోజుకి ఎన్నిసార్లు అయినా సరే మీరైతే ఫ్రీ జర్నీ అయితే జీరో టికెట్ అయితే పొంది మీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తీసుకొస్తుంది. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇస్తుందండి. రేషన్ కార్డు ఉంటే చాలండి. దీంతోపాటు మీ యొక్క గ్యాస్ బుక్ ఉంటే చాలు, మీకైతే ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందవచ్చండి. సో ఏ విధంగా పొందాలని చూసుకుంటే కనుక ఫస్ట్ గుంట మనమైతే మన ఏజెన్సీ గ్యాస్ ఏజెన్సీ నుంచి మనమైతే ఖచ్చితంగా ఈకేవైసీ మన డీటెయిల్స్ కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. అదేవిధంగా మన బ్యాంక్ అకౌంట్ కూడా వారి దగ్గర అయితే ఉంటుంది కాబట్టి అది యాక్టివ్గా ఉందా లేదనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు అనేది మనకి ఆ అకౌంట్లోనే పడతాయండి. ఇక ఫస్ట్ గుంట మనం గ్యాస్ సిలిండర్ అయితే కొనుక్కుంటాం కదండి. తర్వాత మన డబ్బులు ఎంత అయితే పెట్టి కొనుక్కుంటామో ఆ యొక్క డబ్బులు అనేది ప్రభుత్వం మళ్ళీ కూడా సబ్సిడీ రూపంలో మనకైతే జమ చేస్తుందండి. ఈ రకంగా మనం ఫస్ట్ కొనుక్కునే మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే డబ్బులు అయితే తిరిగి వేసేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఈ యొక్క పథకాన్ని అయితే ఒక సెప్టెంబర్ నెలలో అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.